నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియో అండి చాలా వరకు కూడా ముఖ్యమైన ఒక వీడియో అండి. అంటే ఈరోజు చాలా శక్తివంతమైన చంద్రగ్రహణము ప్లస్ పౌర్ణమి అండి. మనందరికీ తెలుసు పౌర్ణమి అంటేనే ఎన్నో రకాలుగా శక్తివంతమైన పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాంటిది పౌర్ణమి మామూలు సాధారణమైన పౌర్ణమి కాదండి. పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన రోజు. ఇంకా అలాంటి రోజున కనుక మనం చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు అనేవి ఉన్నాయండి. అలాంటి పరిహారాలు కనుక చేస్తే నిజంగా డబ్బు విషయంలో ఎలాంటి వాళ్ళకైనా సరే కష్టాలు అనేవి కూడా తొలగిపోయి నిజంగా మనీ అనేది మన దగ్గరికి అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఈరోజు అంటే ఏడవ తారీఖు ఆదివారం నాడు మనకి ఈరోజు పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణము అండి. అంటే ఏ సమయంలో మనకి ఈ చంద్రగ్రహణం అనేది మొదలవుతుంది అని అంటే ఈరోజు రాత్రి అండి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి రేపు అంటే సోమవారం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కూడా ఈ చంద్రగ్రహణ గడియలు అనేవి ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు పౌర్ణమి కూడా. అందువల్ల చాలామంది అండి నాన్ వెజ్ తినే అవకాశం అనేది ఉంటుంది. కొంతమందిని అవాయిడ్ చేస్తే మంచిది. అది కూడా ఒకవేళ నాన్ వెజ్ తినే వాళ్ళైతే కనుక సాయంత్రం ఆరు గంటల లోపే ఈరోజు నాన్ వెజ్ తినేసేయండి. ఆ తర్వాత భోజనం అనేది చేయకూడదు గ్రహణం ఉండడం వల్ల. గ్రహణం రోజు మనం ఎలాంటి ఒక పరిహారం చేయాలి, చేయకూడదు అనే విషయాన్ని నిన్న ఒక వీడియోలో మనం తెలియచేసామండి. ఆ వీడియో లింక్ అనేది కూడా నేను ఈ వీడియోలో ఇస్తాను, మీరు ఆ వీడియోను కూడా చూడండి. ఇంకా ఈరోజు పరిహారం అండి, మన ఇంట్లో మనకి చాలా లభ్యంగా ఉండగలిగే వస్తువులతో ఒక ఐదు వస్తువులతో ఒక పరిహారం చేయబోతున్నామండి. ఈ పరిహారం కనుక చేస్తే అండి నిజంగా ఇన్ని రోజుల నుంచి మనం చేసి అక్క నాకు ఫలితం అనేది దక్కలేదు అని అనుకున్న వాళ్ళకి ఈరోజు ఖచ్చితంగా అవకాశం అనేది మంచి అవకాశం అండి ఇది. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. అందువల్ల రాత్రిపూట ఒకవేళ మీరు నాన్ వెజ్ తినేసినా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినేసాము, ఈరోజు తొందరగా తినేస్తాం కదా, ఒక ఆరు గంటల లోపు తినేసేయండి. తినేసిన వాళ్ళు రాత్రిపూట చేసుకోండి ఈ పరిహారాన్ని. లేదు సాయంత్రమే చేసి పె చేయొచ్చు అని అనుకున్న వాళ్ళు ఐదు గంటలు తర్వాత నుంచి ఎప్పుడైనా సరే మీరు పరిహారాన్ని చేయొచ్చు. తొమ్మిది గంటల లోపు చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈ పరిహారం అండి నిజంగా ఈరోజు గ్రహణం వల్ల గ్ర ఈ గ్రహణం అనేది మన దేశంలో కనిపిస్తుందండి. అంటే ఇంతవరకు కూడా రెండు గ్రహణాలు వచ్చాయి, దాని ప్రభావం అనేది మన దేశంలో కనిపించలేదు. కానీ ఈ చంద్రగ్రహణం అనేది మన దేశంలో కనిపిస్తుంది. దానివల్ల కొన్ని దోషాలు ఉంటాయి కాబట్టి ఇలాంటి పరిహారం అనేది నిజంగా చేయడం వల్ల మనకి ఎలాంటి దోషాలు అనేది కూడా ఉండవు. నిజంగా అంత శక్తివంతమైన వస్తువులను ఈరోజు మనం ఉపయోగించబోతున్నాం. దీని తర్వాత వచ్చే సూర్యగ్రహణం అండి, సూర్యగ్రహణం వస్తుంది. ఆ గ్రహణం కూడా మనకి కనిపించదు. కాబట్టి ఈ సంవత్సరంలో వచ్చే ఆఖరి గ్రహణం అండి ఇది, మన దేశంలో ఉండే శక్తివంతమైన ఒక గ్రహణం అన్నమాట. అందువల్ల ఈ గ్రహణ సమయంలో మనం చేయవలసిన కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. ఇవి చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. ఈ పరిహారం అనేది మీరు ఇంతకుముందు తెలుసుకొని ఉండొచ్చు, కానీ ఈ రోజు చేయడం అనేది విశేషం అన్నమాట.
ఇంకా ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే కళ్ళుప్పండి. మీ అందరికీ తెలుసు, పౌర్ణమి రోజులలో, పౌర్ణమి అమావాస్య తేదీలలో మన కల్లుప్పుతో పరిహారాలు చేయటం అనేది మనం తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా అండి కల్లుప్పుతో పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. నిజంగా లక్ష్మీ కటాక్షం ఈరోజు పౌర్ణమి గ్రహణము ఉండడం వల్ల నిజంగా మనసులో కొన్ని మంత్రాలను అనుకోవాలని మనం తెలియజేస్తూ ఉన్నాం. అలాంటి మంత్రాలను మీరు జపిస్తూ ఓం శ్రీం అనే మంత్రాన్ని జపిస్తూ కొంత కల్లుప్పుని తీసుకోండి ఫ్రెండ్స్. ఒక చిన్న పాత్రలో కల్లుప్పుని తీసుకోండి. లక్ష్మీ కటాక్షం నిజంగా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా, అప్పులు కానీ లేదంటే ఉద్యోగం ఆదా ఆదాయం అనేది సరిపోవటం లేదని అనుకున్న వాళ్ళు కానీ, ఆదాయం పెరగటం కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా నిజంగా కనిపించకుండా పోతాయండి మనకి. అసలు మనకి ఇలాంటి బాధ అనేది ఉందా అన్న ఉందా అని ఆశ్చర్యపోయేలాగా మన జీవితం అనేది మారుతుందనమాట. అలాంటి చక్కటి అద్భుతం అండి ఇది. అందువల్ల కల్లుప్పుని తీసుకోండి, కొంచెం కల్లుప్పుని తీసుకోండి. అందులో మీరు శక్తివంతమైన కొంచెం పసుపు ప్లస్ ఆ తర్వాత ఆ తర్వాత కొంచెం కుంకుమని, ఆ తర్వాత ఒక మూడు లవంగాలని, ఆ తర్వాత ఒక ఐదు రూపాయల కాయిన్ని వేయాలండి. మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఏమేమి వేయాలి అని. కొంచెం కల్లుప్పుని తీసుకోండి. ఒక ప్రమిద అంటే మట్టి పాత్రలో తీసుకుంటే చాలా మంచిది. మీరు దీపారాధన చేయడానికి ప్రమిదలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద ప్రమిదలు మీరు ఉపయోగించి ఉంటారు దీపావళికి. అలాంటి ప్రమిదనైనా చక్కగా వాష్ చేసుకొని అది కూడా పన్నీరుతో వాష్ చేసుకోండి, చాలా మంచిది. మనీని అట్రాక్ట్ చేయడానికి పన్నీర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల పన్నీరుతో చక్కగా వాష్ చేసేసుకొని అందులో కల్లుప్పు వేసి దానిపైన ఆ కల్లుప్పు పైన కొంచెం ఒక అర స్పూను కుంకుమను వేయండి, ఒక అర స్పూను పసుపును వేయండి. ఆ తర్వాత ఒక ఐదు రూపాయల coin ఉంటే కనుక చాలా బెస్ట్ అండి. లేదక్క ఐదు రూపాయల coin లేదు అని అనుకున్న వాళ్ళు లేకపోతే మాత్రమే వన్ రూపీ coin పెట్టండి. ఐదు రూపాయల కాయిన్కి చాలా శక్తి ఎక్కువ అండి. లక్ష్మీ కుబేరుడికి ఐదు రూపాయల కాయిన్తో పూజలు పరిహారాలు చాలా బాగా చేస్తారు. అందువల్ల ఐదు రూపాయల coin ఉపయోగించండి. ఆ తర్వాత మూడు లవంగాలండి. ఈ లవంగాలు కూడా మనీని మనకి అట్రాక్ట్ చేయడం కోసం లవంగాలను ఉపయోగిస్తున్నామండి. ఇవన్నీ కూడా అండి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి పసుపు కుంకుమ కానివ్వండి, కల్లుప్పు కానివ్వండి, లవంగాలు కానివ్వండి, ఐదు రూపాయల coin కానివ్వండి, ఈరోజు ఈ లక్ష్మీ కటాక్షం అనేది పెంపొంది మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి వద్దన్నా కూడా నిజంగా ఏదో ఒక రకంగా డబ్బు అనేది మనకి వస్తూ ఉంటుందండి. మనం ఎదురు చూడి ఉండ చూసి ఉండమన్నమాట. అలాంటి మంచి మంచి అవకాశాలు అనేవి ప్రపంచం మనకి కల్పిస్తుందన్నమాట. అందువల్ల ఇలా వేసి ఒక మట్టి పాత్రలో వేసి మీరు ఏం చేస్తారంటే మీ వంటగదిలో ఈరోజు అండి ఇది గ్రహణం ఉండడం వల్ల మనం అంతా కూడా క్లీన్ చేసి ఉంటాం. ఆహార పదార్థాలు ఏమీ లేకుండా ముందుగానే ఖాళీ చేసేసి చేసేసి పెట్టుకోండి. కొన్ని వస్తువులలో మనం ఏమేమి వేస్తే చాలా మంచిది అనే విషయాన్ని మనకి నిన్న వీడియోలో తెలియజేశాను. అంటే గరిక కానీ లేదంటే తులసి ఆకులు కానీ వేస్తే మంచిది. అలా కొన్ని వస్తువులలో వేయడానికి కుదరలేని వాళ్ళు గ్రహాలు అంటే గ్రహణం తర్వాత కొన్ని దోషాలు ఉంటాయి కాబట్టి, అంటే విషవాయువులు అనేవి గ్రహణం తర్వాత గ్రహణ సమయంలో అనేది మనకి భూమి మీద పడడం అనేది జరుగుతుంది. అలాంటి దోషాలన్నీ కూడా ఏమి మన దాకా రాకుండా ఉండాలి అని అంటే కనుక ఈ కల్లుప్పుతో చేసే పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే ఓపెన్లోనే ఈ కల్లుప్పుని మీరు అట్లాగే ఉంచ వంటగదిలో పెట్టండి. ఈశాన్య మూలలో అంటే స్టవ్కి పక్కన కుడి చేతి వైపున ఈ వస్తువుని పెట్టండి. పెట్టేసి ఈ రోజు అంతా కూడా అలాగే ఉంచేసేయండి. ఇంకా రేపు ఉదయం అండి మీరు ఎప్పుడైనా సరే తొమ్మిది గంటల తర్వాత అయినా పది గంటల తర్వాత అయినా సరే ఈ ఉప్పుని అంటే కళ్ళుప్పు, పసుపు, కుంకుమని అన్నీ కూడా ఒక వాటర్లో కలిపేసేసి మీ షింకులో పారబోసేసేయండి. ఇంకా ఐదు రూపాయల coin మీరు తీసి బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. అంటే గ్రహణం రోజున చేసిన పరిహారం కాబట్టి మీ పర్సులో కానీ బీరువాలో కానీ ఎక్కడైనా సరే ఈ ఐదు రూపాయల coin మీరు పెట్టుకోవచ్చు. ఇంకా లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాలు వాటర్లో కరగవు కాబట్టి ఆ లవంగాలు మీరు చెట్లలో పడేసేయచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక పది మందికి షేర్ చేయండి. నమస్తే, జై వారాహి.